హలో దోస్తులందరికీ, ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? మన ఛానల్ని ఇంత మంచిగా ముందుకు నడుపుతున్నందుకు మీ అందరికీ నా తరపు నుండి చాలా thanks. మంచిగా సపోర్ట్ చేస్తుర్రు, ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి, మనం మంచిగా ముందుకు దూసుకపోదాం. మన వీడియోస్ మస్తు మంది చూస్తుర్రు కానీ బాగా లైకులు వత్తలేవు. జరాగా లైకులు కొట్టుర్రి. ఆ లైకులు కొడితేనే మన వీడియోస్ అనేటివి ముందుకు పోయి మీలాంటి వాళ్ళు మస్తు మంది చూస్తారు, మాకు కూడా మస్తు సంబరం అవుతుంది. ఇక ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది, chinnanatipremakatha part ten. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి పోదామా? పోయే ముందు ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో సన్నివేశాలు కానీ పాత్రలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. మిమ్మల్ని entertainment చేయడానికే మేము వీడియోస్ చేస్తున్నాము, అర్థం చేసుకుంటారే అనుకుంటున్నాము. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. బంటి, తిన్నవా అన్నం? ఆ, తిన్నా తిన్నా. తిన్నవా నువ్వు? ఆ, తిన్నా కానీ ఏం కూర తెచ్చుకున్నావు ఇవాళ? నాకు కొంచెం ఎత్తవా? ఇదేంది నాతోటి చిత్రంగా మాట్లాడుతుంది? అవురా ఓ శ్రీనుగా, ఎటు బీరిపోయినవురా? అసలు ఈ లోకంలో ఉన్నవా లేదా?
ఏందిరా నీ బాధ? నాకో బాధ అంటే నీకో బాధ ఉన్నది.
అవునే పింకీ, జున్నెందుకు అత్తలేదే?
ఓ పింకీ, గటు గామె పిలుస్తాంది, నన్నెందుకు చూస్తానవు నువ్వు? గామె దిక్కు మాట్లాడు. ఏమోనే, నాకు కూడా తెలియదు ఎందుకు అత్తలేదో.
సరే సరే తి.
ఓరు శ్రీనుగా, గీ పింకీకి ఏమన్నా కుక్క ఇట్లా కరిచిందారా? ఊకే నన్నే చూసి పాడైతుంది, నన్నే గెలుకుతాంది, మాట్లాడుతుంది.
అవునారా, నిన్ను లవ్ చేస్తుంది కావచ్చు.
చీ పోడుగాను, అది ఎట్లున్నదిరా మొగరాయిన లెక్క? ఎప్పుడు జిన్ను పాయింట్ జిన్ను అంగేసుకొని వస్తుంది. ఆ కటింగ్ చూసినావా? గది నన్ను లవ్ చేసుడేంద్రా? అయినా నాకు గా పోరిలతోటి పని లేదు. గసొంటి పోరిలద్దు, అసలు పోరిలే అద్దు. ఓ బంటి, అరే దీనికి ఏం పుట్టిందిరా ఆ రోగం? ఇలా నాతో తలుగుతుంది.
ఏమోరా పాపం, మాట్లాడకపోయినవురా.
ఏ గా పోరితో నేనేం మాట్లాడాలరా? ఎవరని చూస్తే నా ఇజ్జత్ పోతుంది. ఓ బంటి.
ఓ పోరి, ఏం రోగం వచ్చిందే ఊకే బంటిని పిలుస్తాను?
బంటితోని టైం పాస్ అవుతుంది, అందుకే పిలుస్తానా. ఏందవ్వా నీ బాధ ఏంది అసలు? నువ్వు కాలేజీకి ఎందుకు వచ్చినావు, ఏం చేస్తావు? అట్లా కాదు బంటి, ఏం చేస్తావు గటు తిరిగి ముచ్చట పెడతావు? గీటు తిరిగి ముచ్చట పెట్టకపోతే నీ దిక్కు తిరిగి ముచ్చట పెట్టాలేంది? అయ్యో ఏమైతుంది పెడితే?
ఓరి వారి, పెట్టురా పెట్టురా, ముచ్చట్నట పెట్టు.
నాకు ఈ ముచ్చటద్దు, ఈ కథ అద్దు, నేను సపడేక బయటకే వీక్తా. మా అమ్మ ఆడళ్ళతోటి మాట్లాడకమన్నది పింకీ. అవునా, రోజు మాట్లాడతలేవా? ఇయ్యాల కొత్త కనబడుతీవి. అయితే కానీ నువ్వు ఊకే నాకెళ్ళే చూడకు, నాకంత భయం అయిపాడైతుంది. ఏమిటికి భయం? అయ్యో బంటి, నువ్వు అటు చూడవ్వా జరా, కండ్లన్నీ నా మీదకే వేసినావు. ఆ ఒగ్గాడ మీ దోస్తు చూడు, మిట్రం మిట్రం నిన్నే చూస్తాంది. మీ దోస్తుని చూసి ముచ్చట పెట్టలేవు, నాతోటి నీకేం ముచ్చట? నువ్వు నేను దోస్తులం కదా, నీ దోస్తానం వద్దు, నీ కథ వద్దు నాకు.
అరే బంటిగా,
చెప్పురా ఏంద్రా?
జున్నును మళ్ళా రాత్రి కలవల్లారా, ఐదారు రోజులైతుంది మళ్ళా ఆమె చూడక ఆమెతో మాట్లాడక మాట్లాడబుద్ధి అవుతుందిరా.
నువ్వేమన్నా చేసుకో, ఇవరిదాకా బిత్తిరి దొర్రిచ్చింది, ఇప్పుడు నువ్వు ఒర్రిస్తావు. అసలు నేను ఎందుకురా కాలేజీకి వచ్చి? నేను కాలేజీకి వచ్చి కూడా నేను చదువుడు అయితలేదు, ఏమైతలేదు. ఇటో దిక్కు నీ చదువు అవుతుంది, ఇటో దిక్కు ఆ పింకిది చదువు అవుతుంది. ఇక నేను రాకుంటుంటే మంచిగా ఉంటుంది.
ఏ గట్లంటవేంద్రా, నీతోటే మాకు లక్ష్మి కాదురా.
ఏడత్తంది, ఇంకే లక్ష్మి కావాలి.
అరే వారి, లక్ష్మి అంటే ఏ లక్ష్మి అనుకుంటున్నావురా వారి?
ఏ లక్ష్యమైనా మీతోటి నాకు ఏది అద్దు, కానీ నన్ను ఒర్రియకుర్రి, నా తలకాయ తినకుర్రి.
అయితవైతీరా, ఇక కాలేజీకి అయిపోయినాక సాయంత్రం అటు షాప్కి వెళ్ళి రారా, ఆడ కూసుందాం జరసేపు.
బంటి నేను కూడా వత్తా, నువ్వు కూడా రా. ఏ నువ్వేమిటికి? మేము ఆడ మొగళ్ళం కూర్చొని ముచ్చట పెట్టుకుంటావు, నీకేం రోగం? అయ్యో బంటి, నువ్వు ఉన్నావు కదా అందుకే అత్త అంటానా. అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు? నేనున్న కాడికి నువ్వెందుకు వస్తావు? నువ్వు అన్నీ కథలు పడుతున్నావా ఏంది? అరే నువ్వు నా ఫ్రెండు కదా బంటి, ఫ్రెండు అని అత్త అంటానా. అద్దద్దు, నా దగ్గరికి నువ్వు వచ్చురాద్దు, నీ దగ్గరికి నేను వచ్చురాద్దు. అబ్బో మీ ఆడలతో పెట్టుకోవద్దు కానీ.
నువ్వైతే షాప్ కాడికి రారా బంటి సాయంత్రం, సరేనా? కాసేపు ఉండి పోదాం.
అవును కానీ ఇవాళ మన ఊర్లో అంగడి కదరా,
అవునురా, జున్నత్తదంట వాడికి.
పొయ్యి అడిగత్తావు మరి జున్ను అత్తవా అని.
ఛీ, నీతోటి పెద్ద తలకాయ రోగం లేత్తదిరా. బీపున్నోడైతే వాడు అటే సత్తడు.
ఓ బంటి, గా శ్రీనుతోనే ముచ్చట పెడతాన్నావు, ఇటు నాతోటి ముచ్చట పెట్టు. ఆయనకెందుకు బీపి లేపుతున్నావు? నాతో నొర్రుదురా, నేను ఎంతసేపు ఒర్రినా బీపి లేపుకోను. దీనికేం రోగం పుట్టిందిరా, ఇదేమో గిట్ల మాట్లాడుతుంది. ఓర్ని అవ్వయ్య, కాలేజ్ అయిపోయింది నడు. దీని ముఖం పోడుగాను, ఇదేందో నన్ను ఏందో ఏందో అంటుంది అల్లా.
పారా పాయిగా.
పన్నెండు వందల రాజిరెడ్డి నువ్వు బైలంగ ఓదువే రాజిరెడ్డి, బొంబాయి కోదువే రాజిరెడ్డి, నువ్వు రాను కత్తువే రాజిరెడ్డి. ఈ పాటలన్నీ ఎవరు రాస్తారు, ఏడగని పెడతారు? ఓర్ని అక్క మస్తున్నాయి కదా, ఈ పాటలు వత్తా అంటే నాకు ఎగురబుద్ధి అవుతాంది. గీ ముసల్తనానికి నేను ఎగురితే దీనికేం రోగం వచ్చిందని నన్ను తిట్టి సాపిస్తారు కాదు.
ఓ నర్సక్క, బాగున్నాడా ఇంట్లో?
బావలేడు, భద్రాచలం పోయిండు. ఎందుకురా?
ఏంది భద్రాచలం ఏమిటికి వేయండు?
అట్టిగానే పోయిండ్రా టైం పాస్ కు. నీ దోస్తుగాడేర్రా?
నా దోస్తుగాడు గంగలకు వేయండు.
ఏంద్రా వారి, గంగల పోయిండా? ఏమిటికిరా? సత్తాను పోయిండా ఏంది? అట్లా పోయినో నేను వాపవారా? దోస్తుగై ఉన్నది. వాడు సత్తానంటే చూసుకుంటూనే ఉంటావురా. తాగుడు బా అన్ని తిరుగుడు బరబరే గాని వాని గంగలకు తోలినావా అయితే?
ఏ ఊకో నర్సక్క, వాడు గంగతనానికి వేయండంటే.
మరి గట్ల చెప్పవేంద్రా? మీకెందుకురా గంగతనాలు? ఆ మీరు పొద్దులేస్తే మీ గంగతానంలో మీరే ఉంటారు, రాత్రి వండేదాకా ఒకటే గంగతానం మింగుతూనే ఉంటారు. మళ్ళీ గంగతానం ఎందుకురా?
అది ఏందన్నట్టు నర్సవ్వ, ఇక మేం మనుషులం కాదు, మాకేది లేదా ఏంది? వాడట మొన్న ఎవరినో చచ్చిపోయినోన్ని ముట్టిండట. అప్పడుసుంది మనకి నైంటికి పైసలు దొరుకుతలేవట. అయితే అందరూ గంగతానం చేస్తే మంచి జరుగుతుంది అని అనంగిన్నడట. ఇక వాడు పోయి గంగతానం చేసేస్తా అని వేయండు.
ఓ గట్ల చెప్పు. మరి నేనేమిటికి పోయిండో అనుకున్నా. గంగతానం పోయి వచ్చినాక బాగా నైంటీలకు పైసలు దొరుకుతాయి, తాగుతాయి కదా. కాసప్పుడే కాళ్ళ తానం చేసే వచ్చే బదులు ఆడ మెట్ల మీద కూర్చుంటే మనిషికి రూపాయో రెండు రూపాయలు ఎత్తారు. అవి వచ్చినాయన్ని జమ చేసుకొని రోజు నైంటీ కోటి రేట్ అయిపోతుంది కదరా.
ఆగో, ఇన్ని రోజులు మాకు తెలియక పోలేదనుకుంటున్నావా ఏంది? మళ్ళీ ఇవ్వలేంది, మా కథ ఏంది? గాడ అడుక్కుంటామా? ఓ నర్సవ్వ, నువ్వేం మాట్లాడుతున్నావు?
ఓ నీ లెవెల్ మత్తుగున్నది పో. ఇప్పుడు బావ గురించి ఎందుకు వచ్చినవరా నువ్వు?
అరే బావను చూడబుద్దయింది.
నీకా? ఓ నీకు నీ చూడబుద్ధి అవుతుంది, అదవుతుందా? ఓ నైంటీకో దేనికో దీనికో పైసలు అడుక్కుంటా నచ్చినావు, నాకు తెలియదా? ఇక నేను అడిగితే తిడతానని నాకు అబద్ధం చెప్తున్నావు.
బావ భద్రాచలం పోయొచ్చేదాకా నువ్వు ఇక్కడ రాజ్యాలు ఏరుకుంటూ ఉండిగా.
నేనే వెళ్తానరా రాజ్యాలు?
నీది నడుస్తుంది నర్సక్క, ఊరంతా నీ హడావిడే ఉంటుంది. నీ దోస్తేది మల్లక్క మాడలేది?
మల్లక్క మాడలు ఇంటికాడ ఉన్నది రా వారి, ఇంకా రాలేదు, నేను కూడా పోలేదు ఇయ్యాల.
అయితే నేను పోతాను కానీ బావ భద్రాచలం నుండి వచ్చినాక ఒక లడ్డు అయితే పంపు, జరా పుణ్యం ఉంటుంది నీకు.
ఓ ఆయన ఎత్తడు, నీకు ఇత్తగని పో. ఓ పో పో పో, మా ఇత్తగని పో. వీరోడు పిచ్చి బాడుకో.
ఏంద్రా వారి ఈడికి రమ్మంటివి?
ఏ అట్టిగనేరా, ఇయ్యాల నువ్వు మన ఊర్లో అంగడి అని అన్నాక నాకు కొంచెం ఆశ పుట్టింది, జున్ను గిట్లా అత్తది కావచ్చు అంగట్ల కానీ.
గామె ఎందుకు వత్తదిరా? ఆమెను కడప దాటనిత్తలేరు, ఈ అంగడికి పట్టుకొని వస్తారా ఏంది?
ఏమోరా, ఒక చిన్న ఆశ ఉన్నది అత్తది కావచ్చని.
ఓరు వారి, నీ అదృష్టమో నీ దురదృష్టమో కానీ అగో వాళ్ళ అమ్మతోటి జున్ను అత్తంద్రా. ఓరు వారి, నువ్వు వెనక తిరిగి చూసావు, మళ్ళీ నేనే చెప్పినాను అనుకుంటారు. నువ్వు సపడేకుండు.
అవునారా బంటిగా, అత్తందారా? అబ్బా నాకు జున్నును చూసే భాగ్యం దొరికిందిరా. ఆమె ఇటు పోతా అంటే నన్నా చూస్తాగు, నువ్వు సప్పుడేకుండు.
ఇక సప్పుడేకుండకపోతే ఏం చేస్తారా?
అత్తందారా?
వచ్చింది సూర్రా.
అదేంద్రా నన్ను చూత్తలేదు?
వాళ్ళ అమ్మ లేదారా, నిన్నేం చూస్తుంది?
చూత్తదిరా, ఖచ్చితంగా చూత్తది చూడు.
అబ్బా శ్రీను ఇక్కడనే ఉన్నాడు కదా, నేను వచ్చిందే నయమైంది, నా కళ్ళల్లో పడ్డాడు.
చూసింది చూసినవారా?
పో పో, మీ అమ్మ చూస్తుంది.
ఊరు బాడుకో పొమ్మంటావేంద్రా?
వచ్చి అలుముకోమన్నా లేంది మరి.
నీ బోందా.
మరి అక్కడ వాళ్ళ అమ్మ ఉండనే ఉండే, ఆమె ఇటు తిరిగి కిలుక్కుమనే, నువ్వు కిలుక్కుమంటివి. ఈ ఆమె ఇటే చూడబట్టే నువ్వు ఇద్దరిద్దరు చూసుకోబడితిరి. వాళ్ళ అమ్మ పుసుకని వెనకకు తిరిగిందనుకో నాది వలుగుతుంది, ఏం లేదు.
సరే గాని బంటి, ఆమె వెనుక పోదాం పారా. అంగట్లకే కదా ఫుల్ మంది ఉంటారు అక్కడ, కొద్దిసేపు ఆమెను చూసినట్టుంటుంది పారా.
ఏ పో పో, నేనెందుకు వస్తా, నువ్వు భలే ఉన్నావు.
అబ్బో ప్లీజ్ రా, మన ఇద్దరం దోస్తులం కదరా, మాట్లాడుకున్నట్టు ఉంటుంది ఎవరన్నా చూసినా కూడా. అబ్బో పారా, జున్ను మళ్ళీ ఏడ మిస్ అయ్యేది తెలియదు, చూద్దాం పారా.
అరే ఇప్పుడు ఆమె వెనక నువ్వు పోతావు, నీ వెనక నేను రావల్లారా? అసలు నేను ఏందన్నట్టు నీకు బాడీగార్డా లేకపోతే నీ పని మనిషినా?
కాదురా, నువ్వు నా జాన్ జిగిరి దోస్తువురా. పారా బంటి పారా.
నా పానం తీసేటట్టే ఉన్నాడు ఇడు అటో ఇటో. ఏం తీసుకోవాలి బిడ్డ కూరగాయలు?
ఏదో ఒకటి తీసుకుపోయి అమ్మా.
సరే సరే తి.
శ్రీను కనిపించే కానీ నేను కాసేపన్నా చూడకపోతుని. అబ్బా నా వెనకాల అత్తే మంచిగానే ఉండు కానీ అట్లా రాడాయే, ఏడ చూసినా కనబడతలేడు కదా. అత్తే మంచిగా ఉండు కదా. అత్త అయిపోగాని మా అమ్మ ఉందని రాలేదు కావచ్చు. నేను మస్తు రోజులకు బయటకు వచ్చిన, వచ్చినందుకు శ్రీను కనబడ్డందుకు సంతోషమే కానీ గిట్ల చూసి గట్ల అత్తిని.
గటు పోదాంపా బిడ్డ, ఈడ ఏం లేవు.
ఆ పా అమ్మ.
చెప్పవా ఏం కావాలి?
ఏమేమున్నాయ్యా?
ఈడి నుండి మొదలు పెడితే ఆడి దాకా అన్ని మనయే. ఏం కావాలన్నా తీసుకో, తక్కువ ధరకి ఇత్తన్నాం.
అరే జున్నేంద్ర ముఖం గట్ల పెట్టింది, ఈడు చూత్తనే లేదు.
పొయ్యి విలువల్లారా మరి?
ఏ ఆగురా నువ్వు, వాళ్ళ అమ్మున్నది ఎందుకు కొడతాను?
మరి వాళ్ళ అమ్మ ఉన్నదని నీకు తెలిసే కదా, మరి ఎందుకురా చూడ్డానికి వచ్చినావు? నడువు పా, చూస్తే మనది వలుగుతుందిరా.
ఏం బలగదు ఆగురా, మనం ఆమె గురించి వచ్చినామని అనుకుంటుందా? మనం కూడా కూరగాయలు కొందాం.
ఉన్నాయా ఏమన్నా పైసలు?
జున్నును మెల్లగా సైగయ్యే రాయిటు చూడమని.
చూసుకోవా చూసుకో, ఏం కావాలో అటే పిరిపోయినావు.
ఇదేంది ఏమో సప్పుడత్తది. ఓ శ్రీను వచ్చిండా చూడనీకి?
మంచిగున్నావా జున్ను, తిన్నవా?
తిన్న తిన్న శ్రీను.
అరే పారా, వాళ్ళ అమ్మ తిరిగి ఉత్తి ఏం లేదు.
కాలేజ్కి రావా?
జున్ను, ఏ జున్ను, ఎటుపోయినావు? ఖాతం ఊరుకురా వారి.
ఆ ఇన్నే ఉన్నమ్మా.
సరే సరే. ఓరు వారి, జస్ట్ మిస్ రా, కొంచెం అయితే దొరికిపోదుము. నన్ను ఎందుకురా ఇట్లా పరిశాన్ చేస్తాను? అబ్బా నేను పోతారా ఇంటికిగా.
అరే ఇంకా దొరకలేం కదరా, ఎందుకురా అంత టెన్షన్ పడుతున్నావు?
ఏమోరా నాకంత భయమే అవుతుంది ఆ రోజు నుండి.
సరే కానీ అసలు జున్నును కాలేజ్కి పంపించరారా, అక్కడ ఏమో ముచ్చట్లు వినబడతలేవా?
ఏ నాకేమి వినబడైరా, నాకేమి వినబడితే ఎప్పుడు నేను వాళ్ళ ఇంట్లోకి కూర్చుంటానని ఏంది?
ఊరు పిచ్చోడా గట్ల కాదురా, అంటే బయట ఎవరు మాట్లాడుకుంటలేరా అని.
నేను ఆడక్కల ముచ్చట్లినరా, నాకు అవి వడయి.
ఆమె ఎప్పుడు వస్తుంది, నేను ఆమెతో ఎట్లా మాట్లాడాలి? ఓ ఫోన్ లేకపాయే ఆమెను కాలేజ్కి పంపిత్తలేరు. రాను రాను రోజులల్లా అసలు ఏమవుతుందో ఏమో అని భయం ఉందిరా. గిన్ని రోజులు అవుతుంది నేను జున్నుతో సరిగ్గా మాట్లాడక, ఆమెను చూడక. కాలేజ్కి వస్తే మంచిగా ఉండు కానీ వాళ్ళు పంపిత్తలేరు.
ఏ పంపుతారు తీరా, పంపినప్పుడే ఆయనత లేపుకొని పోయి పెళ్లి చేసుకోపోసప్పుడే ఈ బాధలు ఉండయి.
ఇక అదే పని అవుతుందిరా.
ఏంద్రా నిజంగానే లేపుకపోతావురా?
ఇక గదే పని అవుతుంది. ఇక మరి ఆమెకు నాకు గింత డిస్టర్బెన్స్ అవుతుంది, గింత మధ్యలో దూరం పెరుగుతుంది, ఆమె లేకుండా నేను ఉండలేకపోతున్నా. ఇక సపరేట్గా లేకపోయింది నయం కదారా, ఇయ్యాల కాకుండా రేపైనా పోవాల్సిందే కదా.
ఏ ఇప్పుడే అద్దురా, ఒక సంవత్సరం తర్వాత ఓర్రే అట్లా.
ఎందుకురా?
నేను ఈ సంవత్సరం ఏటన్నా షిఫ్ట్ అవుతారా, ఈడ ఎయ్య కాలేజు, ఏందన్నా కాలేజ్ చేస్తా. నేను వేరే కాడికి పోయినాక మీరు లేచిపోర్రి, లేకపోతే నేను ఈడ ఉండంగానే మీరు వీగిర్రు అనుకో, మొత్తం బంటిగానికి ఎరక అని నన్ను ఎర్రగా మరగ గుద్ది అసలు మీ జాడ తెలిసేదాకా నన్ను గుద్దుతూనే ఉంటారు ఇక.
ఏ ఊకోరా బంటిగా నువ్వు.
మరి ఇక అదే అవుతుంది. ఏ బంటున్నాడు ఇక్కడ. ఓ బంటి ఆగాగు, ఓ బంటి. ఏవతిరా నన్ను పిలిచేది? నీకేం పుట్టింది గంతగానో ఉరికత్తానవు? ఓ బంటి, ఎన్నెల్లేంది ఇవాళ అంగడికి వచ్చినావు, నేను అత్తానే వచ్చినవా?
అవునవును పింకీ, నీ గురించే వచ్చిండు.
ఏమనివిరా నువ్వు? నేనేమని గురించి వచ్చిండ్రా? తంతే ఏడబడతావు తెలుసా, డైరెక్ట్ పోయి ఆ గంపల పడతావు చెప్తానా. ఏ ఏమైంది బంటి, నిజం చెప్తే గంత కోపానికి వస్తున్నావు? ఏం నిజం? నేను నీ గురించి ఎందుకు అత్తా, నాకేం పని? శ్రీగాడికి జున్ను కనిపించిందని జున్ను ఎంబడా వచ్చిండు, నేను నన్ను కూడా మన ఎంబడ పట్టుకొచ్చిండు. నువ్వేందో ఎగ పోసుకుంటూ కచ్చి నా కోసం వచ్చినవా అంటున్నావు, భలే ఉన్నావు పో.
అరే బంటి, పింకీకి నీ మీద కుచ్ కుచ్ హోతా హే.
మే నై నై బోల్తా హే.
అట్లనారా? నువ్వెందుకు వచ్చినావు పింకీ?
ఈరోజు అంగడి కదా, ప్రతి అంగడికి నేను వస్తా, కూరగాయలు తీసుకపోతే ఏమన్నా వచ్చి. నువ్వు మొగరాయలు లెక్కనే ఊరంతా తిరుగుతావు, అంగడికి వస్తావు గొంగడికి వస్తావు. అయ్యో బంటి గట్ల అనబడితివి ఏమో కానీ జరగ హాస్పిటల్లో ఉంచుకో అవ్వ నువ్వు. ఎందుకు బంటి, ఏమైంది నాకు? బక్కగైతున్నానా? బక్కగైతున్నా అని చూపించుకో అంటున్నావా?
ఓర్ని, నేనోటంటే ఇదోటంటది. బక్కా కాదు, ఈ మధ్యలో పిచ్చి పిచ్చి ప్రవర్తించుతాను. మరి పిచ్చి కుక్క కరిచిందో ఎర్రి కుక్క కరిచిందో జరా డాక్టర్కు చూపి సెడి ఎత్తడు. నాకు ఏ కుక్క కరవలేదు బంటి, ఎందుకు అట్లా అంటావు చెప్పు. అరే శ్రీనుగా, నేను పోతున్నా, నువ్వు అత్తవా రావురా?
ఆ, ఇక వా వా పింకీ పింకీ అని నువ్వు పింక్ వచ్చినాక చూసినావు కదా, ఇక వా.
అవునా పాపం. అరే నప్పతొట్లోడా, నువ్వు పిస పిస నాటకాలు ఏ చెప్తానా. ఇంకోసారి నీకేదైనా సహాయం కావాలన్నా కూడా నేను చెయ్యా. నేను ఎవరి కోసం వచ్చిండ్రా, నేను ఎవరి కోసం రాలేదు. నువ్వు మంచిగానే పుల్లలేత్తన్నావు వీడా. ఏ చెల్పా, నువ్వు అత్తరా లేకపోతే లేదు. అయ్యో బంటికి కోపం వచ్చినట్టుంది కదా, ఏదో అట్లా బంటిని ఆట ఆడిపియ్యాలని మాట్లాడతా శ్రీను, అంతే తప్ప వేరే ఏం లేదు.
లేదు లేదు, నీకు వన్ మీద ఏదో స్టార్ట్ అయింది కానీ.
ఏ చీ, అదేం లేదు శ్రీను. సరే పోయిగా, నేను కూడా పోతున్నా. పాపం బంటి కోపం మీద ఉరుకుతుండు, పో పో.
ఆ, సరే సరే.
అవ్వా కాళ్ళన్నీ గుంజు పాడైతున్నాయి. మా మల్లిని జరసేపు ఒత్తుమంట ఏమంటదో. మల్లు, ఓ నా మల్లు, దీనికి చెవులు వినబడతలేవా అయ్యింది? ఓ మోడల్ మల్లు,
ఏం పుట్టింది?
అగో చూసినావా, మల్లు మల్లు అని ముద్దుగా పిలిస్తే రాలేదు కానీ మాడలు అనంగానే ఉర్రి కత్తాంది. ఇక మా మల్లికి అలవాటు అయిపోయింది, మాడల్ మల్లక్క అని పేరు తెచ్చుకున్నది కదా.
ఏ ఊకోగాని ఎందుకు పిలిచినావు చెప్పు, నాకు పని ఉన్నది.
అబ్బా కాళ్ళు ఒత్తుదు రాలేవే, కాళ్ళు బాగా గుంజి పాడైతున్నాయి.
కాళ్ళు కాదు, బొండికాయ విసుకుతా, దెబ్బకే సత్తావు చెప్తానా నేను. నేను ఎట్లా కనబడుతున్నా నీకు?
గా పని ఎద్దురాయే సప్పుడేక ఏ బాధ ఉండదు, పెద్ద బాధలకే బయటపడతా సత్తే.
ఓ అంతగానం ఏం బాధపడైంది? బర్రె లెక్క తింటానవు పంటాను, నీకేం బాధ ఉంది?
నన్ను రోజు తిట్టి తిట్టి చంపుతున్నావు, ఇక నేను పోతే ఎవరిని తిడతావే?
ఆ నాకేం పని లేదని నిన్ను తిడతానతి.
నువ్వు నేను పోయినా కూడా నా ఫోటో ముంగట పెట్టుకొని నన్ను రోజు తిట్టుకుంటూనే ఉంటావే మళ్ళీ.
ఏ ఊకోతి, అన్ని పిచ్చి పిచ్చి మాట్లాడతావు.
జరసేపు కాళ్ళు వత్తానంటే బాగా నేను వచ్చినట్టు చెప్తున్నావు కదనే.
నాకేనొచ్చి పాడైతాన్నవి? ఇంట్లకు బయటకు పదిసార్లు తిరుగుడాయే, ఆ పనాయే ఈ పనాయే, నాకేనొచ్చి పాడైతాన్నాయి.
ఏమిటికి తిరుగుతున్నావు మరి? అట్లా నిన్ను ఎవడు తిరుగుమన్నాడు? సప్పుడేక వంట అయ్యే పోతుంది కదా. అట్లా వండవు, నీ కాళ్ళతోటి ఇళ్ళతోటి ముచ్చట పెట్టంది నీకు నడవది. ఆ ఇంకా మళ్ళీ నా నేను అన వరకు నా మీద కురుకత్తావు.
నేను ఎడబెడతానయ్య ముచ్చట, ఎటన పోతానా? నరస వస్తుంది, గాడీడ కూర్చుంటాం అని నేనెవరితో ముచ్చట పెడతానా? సాతనై పాడైతలేదు నాకు, కాలు రెక్కలే గుంజుతున్నాయి.
ఇగో వంద రూపాయలు ఇయ్యే, నాలుగు కొబ్బరి బోండాలు కొనుక్కొత్తా, నీకు రెండు నాకు రెండు. అవి తాగితే గ్లూకోసు నీళ్లు ఎక్కినట్టు తాగినట్టట కదా, మనకు బలం వత్తది. ఇక మళ్ళీ ఒక వంద రూపాయలు ఇయ్యలేవే, పొయ్యి తెత్తా అంగట్లా.
నువ్వా పోయినసారి అంగడి అని వంద రూపాయలు అడుక్కున్నావు, ఏం తెత్తా అన్నావు? గా సంత్రాలు మంచిగా వచ్చినాయి, అవి కొనుకత్త కిలన్నీ, నువ్విన్ని నేనిన్ని తిందామని అన్నావు. ఏం చేసినావు? సంత్రాలకని పోయి సాయంత్రం అయినా రాలేదు. మంచిగా నైంటీ వేసుకున్నావు, ఊకుంటూ వచ్చినావు. ఇంకా నేను ఇప్పుడు నీకు వంద రూపాయలు ఇస్తే మళ్ళీ పోయి ఆడ ఆనికి పెడతావు దుకాణ పోనికి, నైంటీ పోసుకొని వస్తావు. కానీ నువ్వు ఏ బోండాలు తేవు.
అవో మా మల్లికి నా గురించి అర్థమైపోయింది. ఏ లేదు లేదే, ఇవాళ బోండాలు తెత్తా, కొబ్బరి బోండాలు.
ఏ బోండాలు వద్దు, నువ్వే బోండాలు తెచ్చుడు వద్దు. నైంటీ పోసుకుంటావు, నా అంత మొగోడే లేడని అంటావు. నీ గురించి ఎవరికి తెలియదు.
నడిపిత్తనవే మళ్ళీ, అంతా నీదే నడుతుంది.
సో చూసిరు కదా దోస్తులు, అయితే మేము కొంచెం బిజీగా ఉండే అసలు వీడియో వేయొద్దు అని అనుకున్నాం. కానీ మీరు అందరూ మన వీడియో కోసం చూస్తారు కదా, అందుకే మీ గురించి నైట్ అంతా కూర్చొని చేసిన. వీడియో నచ్చుతుందని అనుకుంటాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
తక్కువ లెంత్ ఉంటుంది ఏమనుకోకుర్రి. ఇక నెక్స్ట్ వీడియోలో మంచి పెద్దగా లెంత్ చేస్తాం, సరేనా? మా బిజీ మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటాము. సో ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాము. కానీ ఖచ్చితంగా లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ పెట్టుర్రి. Bye bye.